Hello friends, welcome to our channel Lithikasai vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈరోజు రెసిపీ వచ్చేసి cheese Maggie noodles అండి. ఎప్పుడు టూ మినిట్స్ మ్యాగీ అయినా అప్పుడప్పుడు వెరైటీగా కూడా చేసుకొని తినాలి కదండి, అప్పుడే కదా నోటికి రుచిగా అనిపిస్తుంది మనకి. సో నేను ఈరోజు cheese Maggie noodles చేస్తున్నాను. ఎలా చేయాలనేది చూద్దాము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన వెంటనే ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన వెంటనే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న క్యారెట్ పీసెస్ వేసుకొని, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. క్యాప్సికమ్ చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఉంచుకున్నాను, అవి కూడా వేసేసుకుంటున్నాను. కొద్దిగా స్వీట్ కార్న్ వేసుకొని మొత్తం బాగా బాగా కలిపేసి మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మగ్గి మగ్గిన తర్వాత తీ మూత తీసి అందులో కొద్దిగా సాల్ట్, ఎక్కువ సాల్ట్ వేయొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ మసాలాలో కొద్దిగా ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువైపోతుంది. కొంచెం కొద్దిగా వేసుకోండి సాల్ట్. కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకోండి. బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసిన తర్వాత కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని మగ్గించుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత, టూ మినిట్స్ కూడా అక్కర్లేదు, వన్ మినిట్ తర్వాత మళ్ళీ మూత తీసి ముక్కలన్నీ బాగా కలిపేసుకుని వేగిన తర్వాత అందులో ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ మరిగేంత వరకు మూత పెట్టుకొని ఉంచుకోండి. త్వరగా మరిగిపోవాలని నేను మూత పెట్టేసుకుంటున్నాను. మీకు అవసరం లేదు అని అనుకుంటే హై ఫ్లేమ్లో ఉంచుకొని మూత తీసేసి ఉంచుకోండి. ఇప్పుడు వాటర్ మరిగిపోయిందండి. ఇప్పుడు తీ మూత తీసేసుకొని టూ మినిట్స్ మ్యాగీ ఉంది కదా, తీసుకొని వాటిని నాలుగు భాగాలుగా చేసుకొని అందులో వేసేసుకుంటున్నాను. వాటర్లో వేసేసి ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక వన్ మినిట్ తర్వాత మళ్ళీ మూత మూత తీసేసి అందులో చీజ్ పీసెస్ మీకు మీకు మీరు కొద్దిగా కావాలంటే కొద్దిగా వేసేసుకోండి. నేనైతే టూ స్లైసెస్ వేసేసుకుంటున్నానండి, నేను హెవీగా తీసుకుంటున్నాను. చీజ్ పీసెస్ కట్ చేసుకొని వేసుకొని బాగా కలిపేసి అందులో మసాలా ఉంది కదా, ఇప్పుడు మ్యాగీలో మనకి మసాలా ప్యాకెట్స్ వస్తాయి కదా, ఆ మసాలా పౌచెస్ కట్ చేసుకొని వేసే మసాలా కూడా యాడ్ చేసి బాగా కలిపేసి మూత పెట్టుకొని వన్ మినిట్ తర్వాత చూస్తే మ్యాగీ మనకి రెడీ అయిపోతుంది. కింద అడుగు అంటుతూ ఉంటుంది కదా, ఆ అడుగు పట్టకుండా బాగా తిప్పేసుకొని స్టవ్ కొంచెం గ్రా గ్రేవీగా కావాలి అంటే గ్రేవీగా ఉంచుకొని ఆఫ్ చేసుకోవాలి. గ్రేవీగా వద్దు అని అనుకున్న వెంటనే చిక్కబడిన వెంటనే ఆఫ్ చేసుకొని మ్యాగీ చీజ్ నూడిల్స్ అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది కదా, అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు టూ మినిట్స్ మ్యాగీ ఎందుకు, అప్పుడప్పుడు ఇలా కొత్తగా కూడా ట్రై చేసి చూడాలి కదా. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching my video.
అమ్మ పిలుస్తుంది.